తెలుసుకోండి పెద్దమ్మ ప్రభుని. ఈ రోజున పిల్లలు అనేక మంది చెడిపోతున్నారు, పాడైపోతున్నారు. అన్ని కారణం పిల్లలకి ఏం తెలియదు, వాళ్ళకి మంచి మార్గం ఎలా ఉండాలి, ఏం కథ అనేది. పండగ ఈ christmas పండగ ఇరవై ఐదో తారీఖు చేస్తారు.
ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు ప్రేమ చూపిస్తాను. సువార్త.
సమస్తమును కూడా దేవుడు మన కోసం కలుగజేశాడు. ఈరోజు మనం జీవిస్తున్నాము, బ్రతుకున్నాము అంటే అది దేవుడు లేనిది లేమన్నమాట. మనం అందరం కూడా దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కొరకు జీవించాలని, దేవుని కొరకు ఫలించాలని ప్రభు మనల్ని సృష్టించాడు. కానీ ఈ రోజున ప్రతి మనిషి కూడా అన్యాయం, మోసము, అక్రమం చేయడం వల్ల అనేక మంది దేవుని పోలికలు ఉన్నటువంటి మనుషులందరూ కూడా సాతాను యొక్క పోలికలోకి వెళ్ళి ఈ రోజున అనేక మంది నశించిపోతున్నారు, పాడైపోతున్నారు, చెడిపోతున్నారు. ఈ రోజున అనేక మంది అనేక విధాలుగా అనేక రోగముల చేత అనేకమైనటువంటి విపత్తుల వలన మరణిస్తున్నారు అన్నమాట. ఎందుకంటే మనిషి లోకంలో పాపం అనేది పెరిగిపోయింది. అయితే ఈ పాపం నుండి తప్పించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు. దేవుడు మనల్ని నీ ఇల్లు, నీ ఆస్తి, నీ బంగారు ఏం అడగడం లేదు, కానీ నీ హృదయాన్ని మార్చుకో, నీ మనసును మార్చుకుంటున్నాడు అనమాట. అలాగనే మనం దీపం ఉన్నాగానే ఇల్లు సరి చేసుకుంటాం.
ఆయన ఎప్పుడు దుడ్డు పోతాడు, ఆయన దుడ్డు పోతాడు ఎప్పుడు శనివారం శనివారం.
పోతారా? ఎక్కడైనా వెళ్ళండి, ప్రభుని తెలుసుకోనండి. ఎవరు వస్తారు ఊరికి?
శివుని వస్తాడు, శివుని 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 వస్తాడు.
ఇది తుగ్గులు. ఎందుకంటే దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే ఈ లోకంలో మనకి సూర్య, చంద్ర, నక్షత్రములను, భూమిని, ఆకాశమును, సమస్తమును కూడా, జీవరాశులను, మంచి మంచి ఆహారము, ఆకుకూరలను, వీటన్నిటిని కూడా మన కోసం సృష్టిస్తున్నాడు. అయితే మనిషి దేవుని కోసం బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలని దేవుడు మనల్ని సృష్టిస్తే మనం పెరిగి పెద్దగా అయిన తర్వాత ఈ రోజున అనేక మంది చెడు మార్గంలో, పాపం మార్గంలో జీవిస్తున్నారు. మోసము, అన్యాయము, అక్రమము, దొంగతనము, వ్యభిచారం, ఈ విధంగా అనేకమైన చెడు జీవితం జీవిస్తున్నాడు. అయితే దేవుడు నరకాన్ని మనుషుల కోసం సృష్టించలేదు, కానీ ఈ నరకము సాతాను కోసం సృష్టించాడు. కానీ మనిషి పాపం చేయడం వల్ల ఏమవుతున్నాడంటే ఈ సాతాను యొక్క క్రియలు నెరవేర్చడం వల్ల అక్కడ నరకానికి వెళ్తున్నాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు అనమాట. యుగ యుగాల నరకంలో శిక్ష అనుభవించాలి. ఒక సుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలంట. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి శరీరానికి చావు ఉంటది, ఆత్మకు చావు లేదనమాట. కాబట్టి ఆ ఆత్మ మనం మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి పరలోకం అంటే మోక్షము, రెండవదిగా నరకం అనమాట. మనం చేసిన పాపాలను బట్టి ఎక్కడ వెళ్తున్నాం అంటే నరకానికి వెళ్తున్నాం. మనం దేవుడు ప్రేమించిన నరకాల నుంచి తప్పించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు పిల్లైనా. నేను కూడా ప్రభు నమ్ముకోకుండా అనేక విధాలుగా చెడు జీవితం జీవిస్తూ పాపంలో ఉంటాయి అనమాట. కానీ ప్రభు నమ్ముకున్న తర్వాత దేవుడు నన్ను నా జీవితాన్ని మార్చాడు అనమాట. కాబట్టి మనం ఇంట్లో దీపం ఉన్నాం కానీ ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే మన జీవితం ఉన్నా కానీ మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకొని మంచి మార్గంలో జీవించాలన్నమాట. కాబట్టి మనం జీవించాలనుకున్న మనంత కాదనమాట. కానీ దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు సహాయం చేస్తాడు, మనల్ని మారుస్తాడు అనమాట. కాబట్టి ఎక్కడన్నా వెళ్ళి దేవుని మాటలు వినండి పెద్దనా. క్రైస్తవం.
పెద్దయినా చదువుకోండి దేవుని పెద్దయినా ప్రభుని తెలుసుకోండి యేసుక్రీస్తుని. తెలిసిందా?
చర్చి లేదు, లేదు నేను చర్చి లేదు.
చర్చికి స్థలం కొనుక్కున్నారు,
స్థలం స్థలం తీసుకున్నారు.
ప్రభుని తెలుసుకోండి పెద్దయినా. అవునవునవును,
చర్చికి స్థలం కొనుక్కున్నారు,
మేము పోయిద్దాము, రెండు సంవత్సరాలు ప్రభుని నమ్ముకున్నాను.
చర్చికి స్థలం కొనుక్కున్నారు, ఆడ
అవునవును కొనుక్కున్నారు, కట్టేయలేము.
కొనుక్కున్నారు, ఇంకా కట్టలేదు.
తెలుసుకోండి, ఎందుకంటే మేము చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల్లో మా నాన్న బాగా తాగి తాగి అప్పులు చేసి ఇంకందరూ చనిపోవాలనుకున్నారు. చిన్న సమస్యలను బట్టి, బాధలను బట్టి ఎక్కడికి వెళ్ళినా మాకు బాగా కాలేదన్నమాట. కానీ ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడు నన్ను నా యొక్క జీవితాన్ని మార్చినాడు. నేను కూడా ప్రభు నమ్ముకోకుండా తిరిగి తాగి అనేక చెడు జీవితాల్లో జీవిస్తుంది, పాపంలో జీవిస్తుంది. అలాంటి జీవితంలో ఉన్న నన్ను దేవుడు మార్చాడు. అదేవిధంగా మేము బ్ర చనిపోవాలనుకున్నటువంటి మమ్మల్ని కూడా దేవుడు బ్రతికించాడు. కాబట్టి యేసు ప్రభు జీవం కలిగిన దేవుడు, గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు పెద్దయినా. కాబట్టి ఇంట్లో దీపం ఉండగానే ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే మన జీవితం ఉండగానే మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకొని మంచి మార్గంలో జీవించాలని కోరుకుంటున్నాడు యేసు ప్రభు. ఏమో నీ ఇల్లు, నీ ఆస్తి, డబ్బు, బంగారు ఏమని అడగడం లేదు, నీ కులం, నీ మతాన్ని మార్చుకోనడం లేదు. కానీ మన మనసును మార్చుకోవాలి, మన యొక్క చెడు జీవితాన్ని మార్చుకోవాలి, మన యొక్క పాప జీవితాన్ని తీసేసుకోవాలి, మంచి మార్గంలో జీవించాలని ప్రభు కొను కోరుకుంటున్నాడు అనమాట. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు పరలోక మార్గాన్ని చూపించాడు అనమాట. ఆయన అంటాడు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆ పరలోకానికి, మోక్షానికి చేరుకోలేరు అంటాడు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి హైదరాబాద్ పోవాలంటే పలానా బస్సు ఎక్కితే ఆ దారిలోనే వెళ్ళాలి, వేరే దారిలో వెళ్ళడానికి వీల్లేదు. అలాగే మనం మోక్షాన్ని చేరుకోవాలంటే, ఆ పరలోకాన్ని చేరుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారే మార్గం. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టినాడు. ఈ లోకంలో మన కోసము మనం చేసిన పాపముల కొరకు ఎవరు కూడా ప్రాణం పెట్టలేరు. ఒక భర్త భార్య కోసం ప్రాణం పెట్టలేరు, భార్య భర్త కోసం ప్రాణం పెట్టలేదు. ఆ విధంగానే పిల్లలు తల్లిదండ్రుల కోసం, తల్లిదండ్రులు పిల్లల కోసం ఎవరు ప్రాణం పెట్టలేరు. సొంత స్నేహితులు కూడా ప్రాణం పెట్టలేరు. మన నుండి ఏం ఆశించకోకుండా ప్రేమించిన ప్రేమ. ఈ రోజుల్లో డబ్బును బట్టి, ఆస్తిని బట్టి, బంగారం బట్టి ప్రేమిస్తారు. కానీ మన నుండి మన దగ్గర ఏం లేదనుకో ఎవరి దగ్గర చేర్చుకోరు. కానీ ప్రభువు మన దగ్గర ఏమి లేకపోయినా కానీ, మనం ప్రేమించడానికి అర్హులం కాకపోయినప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మన కొరకు త్వరలో రాబోతున్నాడు. మనం చనిపోయే లోపల శరీరానికి చావు ఉంటుంది కానీ ఆత్మకు చావు లేదు. ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసు ప్రభు వారే మార్గం. కాబట్టి ఆ నిత్య మార్గాన్ని, పరలోక మార్గాన్ని చేరుకో చేరాలంటే యేసుక్రీస్తు ప్రభు వారే మార్గం. కాబట్టి ప్రభుని తెలుసుకుని పెద్దన మరి వందనాలు. ఇద్దమ్మా
ఏం చెక్ చేసే
వాళ్ళు సాంగ్ వేయాలా? ఎవరన్నా చదువు మీకున్నారా ఎవరన్నా పిల్లలు?
చాలు.
ఇది చదివితే మనకి మంచికి బాగుంటుంది అన్నమాట. ఇది జీవం కలిగిన మాటలు, గొప్ప మాటలు ఉంటాయి, మంచి మాటలు. దీనిని చదివిన వారు ఎంతోమంది బాగుపడి వారి యొక్క జీవితాల్లో గొప్ప అద్భుతమైన కార్యాలు చూస్తారన్నమాట. కాబట్టి చదువుకోండి, శాంతి సమాధానం ఉంటుంది. సరే సరే.